ఈ చిత్రం నిజంగా జరిగిన బైబిల్ కథ హన్నా ప్రార్థన. ఒక తల్లి కన్నీరు. ఇజ్రాయేలులో రామా అనే పట్టణంలో ఎల్కానా అనే మనిషి ఉండేవాడు. అతనికి రెండు భార్యలు, పెనిన్నా, హన్నా. హన్నాకు పిల్లలు లేకపోవడం ఆమె హృదయాన్ని ముక్కలు చేసింది. ప్రతి సంవత్సరం వారు షిలోకు వెళ్లి యెహోవాకు బలులర్పించేవారు. అక్కడ హన్నా మందిరంలో కూర్చుని మౌనంగా రోదిస్తూ దేవుణ్ణి ప్రార్థించింది. ప్రభూ, నన్ను గుర్తించు. నాకొక కుమారుణ్ణి ఇస్తే అతన్ని నీకు అంకితం చేస్తాను. యాజకుడు ఏలీ ఆమె పెదాలు కదులుతూ చూడగా తాను మత్తులో ఉందని అనుకున్నాడు. కాని హన్నా తన మనసు బాధను చెబితే ఏలీ ఆమెకు ఆశీర్వాదం పలికాడు. కొద్ది కాలంలో దేవుడు హన్నా ప్రార్థన విన్నాడు. ఆమె కుమారుడికి సమూయేలు అని పేరు పెట్టింది. అంటే దేవుడు వినాడు.
దేవునికి అంకితం చేసిన శిశువు సమూయేలు చిన్నవాడిగా ఉన్నప్పుడు హన్నా తన వాగ్దానాన్ని నెరవేర్చింది. ఆమె తన చిన్న కుమారుణ్ణి షిలోలోని యెహోవా మందిరానికి తీసుకెళ్లి ఏలీ యాజకుని సంరక్షణలో ఉంచింది. ప్రతి సంవత్సరం ఆమె కొత్త వస్త్రం కుట్టి సమూయేలుకు ఇచ్చేది. సమూయేలు చిన్నవాడైన యెహోవా సేవలో పెరుగుతూ జ్ఞానంలో భక్తిలో అభివృద్ధి చెందాడు. దేవుని పిలుపు. సమూయేలు సమూయేలు. ఒక రాత్రి సమూయేలు మందిరంలో నిద్రిస్తున్నప్పుడు అతను ఒక స్వరం విన్నాడు. సమూయేలు సమూయేలు. అతను పరుగెత్తి ఏలీ వద్దకు వెళ్లి, మీరు పిలిచారా అన్నాడు. మూడుసార్లు ఇలా జరిగి చివరికి ఏలీ గ్రహించాడు దేవుడే పిలుస్తున్నాడని. అతను బాలునికి చెప్పాడు, మళ్లీ స్వరం వినిపిస్తే ప్రభునీ దాసుడు వినుచున్నాడు అని చెప్పు. తర్వాత దేవుడు సమూయేలుకు మాట్లాడాడు, ఇశ్రాయేలులో మార్పు రాబోతోందని తెలిపాడు. అలా సమూయేలు మొదటిసారిగా దేవుని స్వరాన్ని విన్నాడు. దేవుని ప్రవక్తగా సమూయేలు సమూయేలు పెద్దవాడయ్యేసరికి యెహోవా అతనితో ఉండేవాడు. ఇశ్రాయేలంతటా ప్రజలు అతడిని దేవుని ప్రవక్తగా గుర్తించారు. ఏలీ కుటుంబం పాపం వల్ల శిక్షించబడగా దేవుడు కొత్త మార్గాన్ని ప్రారంభించాడు. సమూయేలు ప్రజలను పిలిచి పశ్చాత్తాపం చేయమని కోరాడు. అతని ద్వారా దేవుడు ఇశ్రాయేలును ఫిలిష్తీయుల నుండి విముక్తి కలిగించాడు. ప్రజల కోరిక రాజును కోరిన ఇశ్రాయేలు సమూయేలు వృద్ధుడయ్యాడు. అతని కుమారులు న్యాయం చేయకపోవడంతో ప్రజలు అసహనానికి గురయ్యారు. వారు సమూయేలు దగ్గరికి వచ్చి, ఇతర జాతులలాగా మాకు రాజు కావాలి అన్నారు. ఈ మాట సమూయేలుకు బాధ కలిగించింది. కాని దేవుడన్నాడు, వారు నిన్ను కాదు నన్నే తిరస్కరించారు, అయినా వారి కోరికను నెరవేర్చు. దీంతో ఇశ్రాయేలు రాజ్యపాలన ప్రారంభమైంది. సౌలును రాజుగా అభిషేకం. దేవుడు సమూయేలుకు సౌలు అనే మనిషిని చూపించాడు. పొడవుగా, అందంగా, వినయంగా ఉన్నాడు. సమూయేలు అతనిని నూనెతో అభిషేకించి రాజుగా నియమించాడు. దేవుడు నీతో ఉన్నాడు అని చెప్పాడు. ప్రజలు సౌలును రాజుగా అంగీకరించారు, ఆనందంతో కేకలు వేశారు. సమూయేలు వారికి హెచ్చరించాడు, రాజు ఉన్నా యెహోవాను మరవకండి.
సౌలు అవిధేయత కాలం గడిచే కొద్దీ సౌలు గర్వంగా మారాడు. దేవుని ఆజ్ఞను లెక్కచేయకుండా తానే బలి అర్పించాడు మరియు ఆజ్ఞను పూర్తిగా పాటించలేదు. సమూయేలు విచారించాడు. దేవుడన్నాడు, సౌలును రాజుగా ఉంచను. సమూయేలు సౌలుకు చెప్పాడు, ఆజ్ఞ కంటే బలి గొప్పది కాదు. దేవుని మాట వినకపోవడం తిరుగుబాటు వంటిది. దావీదు అభిషేకం. దేవుడు సమూయేలుకు మరో రాజును వెతకమని చెప్పాడు. సమూయేలు బేత్లెహేముకు వెళ్లి యెస్సయి కుమారులను చూశాడు. అందరిలో చిన్నవాడైన దావీదు కాపరి బాలుడు. దేవుడన్నాడు, మనిషి బయట రూపాన్ని చూస్తాడు కాని నేను హృదయాన్ని చూస్తాను. సమూయేలు నూనెతో దావీదును అభిషేకించాడు. అలా కొత్త యుగం మొదలైంది. సమూయేలు చివరి ప్రసంగం. వృద్ధుడైన సమూయేలు ప్రజల ముందుకు వచ్చి చెప్పాడు, నేను మీకు అన్యాయం చేశానా? ఎవరి దగ్గర ఏదైనా తీసుకున్నానా? ప్రజలు ఒకే స్వరంతో చెప్పారు, లేదు, మీరు నీతిమంతుడే. అప్పుడు సమూయేలు దేవుని విశ్వాసాన్ని వారికి గుర్తుచేశాడు మరియు పశ్చాత్తాపం లేకపోతే దేవుని శిక్ష ఉంటుందని హెచ్చరించాడు. మేఘాలు గర్జించి వానపడగా ప్రజలు భయపడ్డారు. సమూయేలు అన్నాడు, ప్రభువును భయపడండి, ఆయనను విశ్వాసంగా సేవించండి.
సమూయేలు అంతిమ విశ్రాంతి. సమూయేలు తన జీవితాంతం ప్రజలకు న్యాయం చేశాడు, మార్గదర్శకుడిగా నిలిచాడు. అతను రామాలో నివసించి తన మరణం తరువాత ప్రజలు దుఃఖంతో అంత్యక్రియలు జరిపారు. దేవుని మాటను వినిన బాలుడు దేశమంతా వెలుగుగా నిలిచిన ప్రవక్త సమూయేలు పేరు ఇశ్రాయేలు చరిత్రలో చిరస్థాయిగా నిలిచింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బైబిల్ స్టోరీస్ కోసం please subscribe my channel. Praise the Lord. Amen.